హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే మేము చికెన్ బిర్యాని అయితే చేయబోతున్నాము. అది ఎలాగంటే చూడండి, మాకు ఇక్కడ ఈ గదిలో కొద్దిగా లైటింగ్ అనేది తక్కువ వస్తుంది. అలాగని తలుపు వేయకుండా వేస్తే బయట నుంచి బయట నుంచి లైటింగ్ కొట్టేస్తుంది, ఫోకస్ ఎక్కువ వచ్చేస్తుంది.
మీ లైటింగ్ ఎత్తే
అలాగని చెప్పేసి చూడండి, ఇది మాన్యువల్లో మా ఇంట్లో ఉన్న ట్యూబ్లైట్ అన్నమాట. ఈ ట్యూబ్లైట్ని ఇక్కడ తగిలించి ఫ్లాగ్ తగిలించి కెమెరాకి బ్యాక్ సైడ్ నుంచి, అంటే మనం ఇలా తీస్తున్నాం కదా, ఈ కెమెరా వెనక్కి ఉందనుకోండి మనకి కాంతి అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట. ఓకేండి, ఇలా సెట్ చేసాం. అలాగే చూసారు కదా కిందనే స్టవ్ అది కూడా మే ఇది కొద్దిగా హైట్గా ఉందని ఉద్దేశంతో మేము ఏం చేసామంటే కిందనైతే సెటప్ అయితే బాగుంటుందని చెప్పేసి స్టవ్ని కింద పెట్టేసాం అన్నమాట. ఓకేనే, అలాగే రెడీ అయిపోతుంది, చూసేద్దామండి. సండే స్పెషల్ అన్నమాట ఈరోజు. కొద్దిగా చూసిన తర్వాత వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కింద నుండి ఆల్ అండ్ సింబల్ నొక్కి గంట సింబల్ నొక్కి ప్రెస్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.
మసాలాలు దాల్చిన చెక్క, యాలక్కాయ, ఇదేంటిది మరాఠీ మొగ్గ, ధనియాలు, జీలకర్ర, లవంగాలు. ఇవి పచ్చి కదా వేపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని చల్లారక మిక్సీ పట్టుకోవాలి. చికెన్ కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం చికెన్ చక్కగా కడుక్కొని తెల్లగా కడుక్కొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్.
నీళ్ళయ్యమ్మా వేసుకో. తగ్గ సాల్ట్. ఐదు నిమిషాలు మూత పెట్టుకో. అలాగే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని కచ్చపిచ్చగా మిక్సీ పట్టుకోవాలి కూరలోకి. మనకి చికెన్లో వాటర్ అంతా పైకి అయితే వెళ్ళింది కదా, చాలా వరకు కుక్ అయిపోయింది. వాటర్ వేసుకోకుండా అలా చక్కగా సిమ్లో పెట్టుకొని వండుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకున్నాం కదా, అవి ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం. మనకి బిర్యానీలోకి గ్రేవీ కింద వస్తుంది అన్నమాట ఇలా వేసుకోవడం వల్ల. మసాలా రెడీ చేసుకున్నాం కదా, మసాలాని మసాలా ఎక్కువ అయిపోతుంది. ఎండుమిర్చి చేసుకున్నాం కదండి, చూసుకొని కొద్దిగా కారం వేసుకుందాం. సరిపోకపోతే కారం వేసుకోవాలి, లేదంటే సరిపోద్ది. కొద్దిగా పుదీనా, నాలుగు ఆకులు పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా వాటర్ వేద్దామా,
వాటర్ మళ్ళీ
కొద్దిగా వాటర్. ఈ గ్రేవీ అంతా మసాలా అంతా బాగా చక్కగా మసాలా వాసన రాకుండా చక్కగా ఉడుకుతుంది అనమాట. మూత పెట్టుకొని దగ్గరగా కుక్ చేసుకుందాం. చికెన్ అయితే అయిపోయింది కదా, మళ్ళీ బిర్యానీ చేసుకుందాం. మళ్ళీ బిర్యానీ
మళ్ళీ బిర్యానీ ఎన్నిసార్లు చేస్తా బిర్యానీ?
సరే.
మరే మళ్ళీ బిర్యానీ.
బిర్యానీలోకి ముందుగా ఒక స్పూను నెయ్యి వేసుకో, రెండు స్పూన్లు ఆయిల్, బిర్యానీ మసాలాలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు టమాటాలు వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా. ఇది ఉండిపోయింది కదా మసాలా, చూపించేద్దామా చూపించకుండా వేసేద్దామా?
ఏడిది
మసాలా కొద్దిగా ఉంది ఇందులో బిర్యానీ. ఇక్కడంతా పసుపు, ధనియాల పొడి రెండు స్పూన్లు, జీలకర్ర పొడి ఒక స్పూన్, గరం మసాలా ఒక స్పూన్. మసాలాలు చక్కగా వేగిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒకటికి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్ పెట్టుకుని కుక్ చేసుకో. మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం బిర్యానీ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఒక రెండు స్పూన్లు నెయ్యి వరకు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. మీదన కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు.
ఓకే, అవతల పట్టు దానికి అవతల పక్క ఉంది, సరిపోతుంది.
వెళ్తురు పట్టలేదా?
కరివేపాకు ఎక్కువ వేసినావు,
కొత్తిమీర.
మంచిది.
కరివేపాకురా.
పుదీనా పుదీనా పైది నీకు పడింది.
చికెన్ మొన్న మొన్న వండుతుంది బాగున్నా, మొన్న వండాను నేను, అలాగైతే బాగున్నామో
ఫ్రై మరి కలుపుకోవడానికి
లోపకుండా
ఫ్రై, అదే ఫ్రై, ఇది రెండును వేరు.
చిన్నక్క మీద మొదలెట్టండి, చిన్నక్క మీద మొదలెట్టండి. ఎప్పుడో వస్తాం మళ్ళీ తిను తిను అని.
ఎక్కువ తినేస్తారు.
ఏంటి?
లేనప్పుడు తినే తినే అనిపిస్తుంది, ఉన్నప్పుడు దాన్ని మళ్ళీ దాని గురించి రావు.
అట్లా ఉంటే మా మమ్మీ మా డాడీ చికెన్ తెచ్చి వండి పెడతారు. ఇంటికి వచ్చేమో మాట్లాడుకొని తినే.
ఏం చేయాలి మనం మరి?
అట్లా
ఆకలి తినాలి. ఆకలితో తినాలి, మాట్లాడుతూ తినకూడదు. ఉమ్. హాస్టల్లో ఇలా తింటామా?
అలా మాట్లాడుకోరా.
కారం కారంగా పెడతారు బిర్యానీ, సగం బిర్యానీ తిని సగం బిర్యానీ వదిలే వదిలేస్తాం మేము.
డైరెక్ట్గా చెప్తుంది, ఎప్పుడైనా ప్రశాంతంగా తినవట్లేదని.